Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? వర్షాకాలంలో పిల్లల సంరక్షణ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వర్షాలు పడడం మొదలవగానే ఉష్ణోగ్రతలు తగ్గి వాతావరణంలో తేమ పెరుగుతోంది. ఈ పరిస్థితులు సూక్ష్మజీవులు పెరిగి వ్యాపించడానికి ఎంతో అనుకూలమైనవి. అందుకే వర్షాలు మొదలవగానే పిల్లల్లో జలుబు, జ్వరాలు మొదలవుతాయి. శరీరంలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు వీటి నుంచి రక్షణ పొందవచ్చు. రోగనిరోధక శక్తి కోసం నిమ్మ, నారింజ, యాపిల్, జామ వంటి తాజా పండ్లు, బాదం, పిస్తా, అక్రోట్, ప్రొద్దుతిరుగుడు గింజలు, అరటి పండ్లు, ఉడికించిన దుంపలు, ఉడికించిన శనగలు, క్యారెట్లు, బొప్పాయి, గుమ్మడి మొదలైనవి పెట్టాలి. అలానే ఆకుకూరలు, పప్పు ధాన్యాలు, సూర్యరశ్మి నుంచి వచ్చే విటమిన్ డి, మాంసాహారం, ఆకుకూరల నుంచి వచ్చే ఐరన్, పెరుగు, మజ్జిగ నుండి వచ్చే ప్రోబయోటిక్స్ రోగనిరోధక శక్తిని పెంచేందుకు దోహదం చేస్తాయి. సరైన ఆహారం తీసుకోవడమే కాకుండా సూక్ష్మజీవుల బారిన పడకుండా ఉండాలంటే శుచి, శుభ్రత విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడూ బయటికి వెళ్ళి వచ్చిన కాళ్ళు, చేతులు, ముఖం సబ్బుతో కడుక్కోవడం, వేడిగా ఉండే ఆహారం మాత్రమే తినడం, మంచినీళ్లు కాచి చల్లార్చి తాగడం, ఇంట్లో తేమ లేకుండా చూసుకోవడం, వర్షంలో తడిసినప్పుడు వెంటనే పొడి బట్టలు మార్చుకోవడం మొదలైన జాగ్రత్తలు పాటిస్తే జలుబు, జ్వరాలు వచ్చే అవకాశం కూడా తగ్గుముఖం పడుతుంది. మీలో ఎంతమంది వర్షంలో తడిసిన ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.